Hi friends, welcome back our channel Sri Renuka Karnataka. Friends, ఈరోజు అవలక్కి అంటే అటుకుల ఒగ్గాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకుని వేగనివ్వాలి. ఇవి వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకుని కాస్త ఉప్పు వేసి కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను కూడా వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఈ ఒగ్గనికి మీరు కావాలంటే చింతపండు పులుసు అయినా వేసుకోవచ్చు, నిమ్మరసమైనా వేసుకోవచ్చు. నేనైతే నిమ్మరసమే వేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ మిశ్రమం మగ్గేలోపు అటుకులను నానబెట్టి పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగేసి ఒకటి రెండు సార్లు తర్వాత నీళ్లు పోసి నానబెట్టి పెట్టండి పక్కన. గట్టి అటుకులే తీసుకోండి, అలా అయితేనే ఈ ఒగ్గానికి చాలా బాగుంటుంది. ఈ మిశ్రమం మగ్గేలోపు అటుకులు కూడా నానిపోతాయి. ఇప్పుడు కాస్త పసుపు వేసి మరి కాసేపు మగ్గించుకోవాలి ఉల్లిపాయ టొమాటో మిశ్రమాన్ని. చివరిగా కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు అటుకులు నాని ఉంటాయి. అటుకుల్ని బాగా నీళ్లు పిండేసి సిమ్లో పెట్టుకుని ఈ మిశ్రమంలో వేసేసుకోవాలి. తర్వాత బాగా కలిపి ఒక రెండు నిమిషాలు సిమ్లోనే కాస్త మగ్గనివ్వాలి. తర్వాత ఉప్పు టేస్ట్ చూసుకోండి. దింపిన తర్వాత నిమ్మరసం వేసుకుని కలుపుకుని పులుపు ఉప్పు టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు చింతపండు పులుపు వేసుకోవాలి అనుకుంటే ఉల్లిపాయలు మగ్గేటప్పుడు చింతపండు పులుపు వేసుకుని ఉడికించుకుని తర్వాత అటుకులను వేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మీరు చెప్తారు చాలా బాగుంది. కానీ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అవలక్కి అటుకుల వగ్గాణి. ఈ అవలక్కిని కొన్ని చోట్ల అటుకుల ఉప్మాని కూడా అంటారంట, కానీ మేమైతే అవలక్కి అని అంటుంటాము. ఈ అవలక్కికి గట్టి అటుకులు మాత్రమే తీసుకోండి, పలుచని పెద్ద అటుకులు అస్సలు పనికిరావు.